నన్ను అంటారు.
అంటారు కదా, వాళ్ళ కోసము నీళ్లు పోయేదాన్ని అడ్డగించినప్పుడు ఒక మసీద్ అడ్డం వచ్చింది, వస్తాం వినండి ఒక్క నిమిషం. ఆ మసీద్ కింద పోయేది, అది కాలు మురికి కాలువ. దాన్ని కొట్టేసి మా యొక్క హిందూ శ్మశానంలో పూర్తి చేసి వదిలేసి చాలా స్మెల్ వస్తుంది. శవాలు వేసుకోవాలి. 5 ఎకరాలు ఉన్నటువంటి స్థలాన్ని హిందువులు దాన్ని ప్రభుత్వం 1918 రికార్డు తీసి పెట్టాను. 1918 నుంచి ఉన్నటువంటి రికార్డు బద్దలు కొట్టి ఇందిరమ్మ పీరియడ్లో మొత్తం ఇండ్లు కట్టేసి షాపు శ్మశానమే.
శ్మశానంలో
ఈడే ఊర్లోనే శ్మశానం లేదు నన్ను కొట్టే వస్తున్నారు
ఉండమ్మా, మాట్లాడ మధ్యలో ఊరు మీద
ఇట్లా
హిందువులు
నీది కాదా, నీది నిన్ను కొడతాను నేను 10 ఏళ్ళు
పంపించేయండి, ఇట్లా పంపించేయండి,
మంతా
ఆడుంటే ఉండమ్మా నువ్వు ఊరికి.
ఇట్లా పంపించండి, రమ్మనండి, రమ్మనండి.
దాడి చేస్తారు
స్వామి, నేను దాని
అసలు ఉండకూడదు హిందువులు.
మీరు ఇట్లా వచ్చేయండి, మీరు ఇట్లా రండి.
బిడ్డను కొట్టినారు, నన్ను కొట్టినారు, మన పట్టించుకోలేదు.
మీద నేను కోర్టులో వేసాను. ఇప్పుడు కోర్టు
ఇది అనవసరం ఇక్కడ.
హిందువులు అంటే
ఆ స్వామి చెప్తున్నారు.
హైకోర్టు నడుస్తూనే ఉంది. ఇప్పుడు చెప్పాను కదా, హిందువులా బంధువులా హిందువులా అనేసి. నాకు ఒక్కడికి 5 మంది రమ్మని చాలు. ఆ హిందూ శ్మశానాన్ని స్వర్గసీమ చేస్తా. ఇప్పటికి 20 లక్షలు ఖర్చు పెట్టా, మీకు అర్థం కాలేదు. ఇప్పుడు ఇన్ని చెప్పినప్పుడు నేను సంతోషించాను. క్రైస్తవులకు అడ్డమంట, కాలువ ఈ చెరువులో బయట క్రైస్తవులకు అడ్డమా మరి?
క్రైస్తవులు ఎవరు లేరు, వాళ్ళంతా మనకే పుట్టారు.
పుట్టారు సార్.
ఇక్కడ ఎవడో క్రైస్తవుడు లేడు, వాడి మూలం మనదే.
అవును, పోనీ నీళ్లు పోవచ్చుగా, నీళ్లు పోలేదు. ఇటు వచ్చే కాలువ ఏమన్నా సైడ్ కాలువ పోయి
కాదండి సార్ నా మాట. ఇప్పుడు ఆ సమస్య పరిష్కరింపబడ్డానికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేయగలరు మీరు చెప్పండి. మేము యాజ్ ఏ కామన్ ఏం చేస్తే పని అవుతుంది సార్?
ఆయన అడగండి, మా శివశంకరే చెప్పాలి.
ఏం చేయాలి? What they can do, what he can do, what
ఈయన కూడా డైలీ వస్తుంటాడు సార్, ఈయన కూడా చూస్తుంటాడు.
1000 మంది సంతకాలు పెట్టి మున్సిపల్ కమిషనర్ గారు మనం ఇవ్వాలి.
కమిషనర్ ఇచ్చేసిన ఆర్డర్, కలెక్టర్ దగ్గర ఆర్డర్ ఇచ్చాడు, పురంధరేశ్వర ఆర్డర్ ఇచ్చింది
చిన్న ఒకడిస్తే రాదు.
దేనికి
దానికి ఈ విధంగా చేయండి అనేసి. చేయమని ఇస్తే ఎమ్మెల్యే గారు చేయొద్దు, ఎలక్షన్ అయిపోయిన దగ్గర పెట్టాడు. అంటే వానికి ఓట్లు పోతాయి, క్రైస్తవుల ఓట్లు ముస్లిమ్స్ ఓట్లు వాని బాధ.
ఉన్నట్లే కరెక్ట్ లేదు.
దానికని
మీరు ఎలాగ వాడికి వేయరా అంటే మీరు అన్నం తింటున్నారు కాబట్టి అన్నం తిన్న వాళ్ళంతా వేస్తారు కాడికి, తినే వాళ్ళంతా ఆడికి వేస్తారుగా.
ఎందుకు వేస్తా వాడికి?
కాబట్టి నేనేమంటా అంటే మీరు అన్నం తినే వాళ్ళని పెంచండి, అన్నం పెట్టే
ధన్యవాదాలు.
వీళ్ళందరూ చూస్తుంటున్నారు.
వాళ్ళని పెంచుతున్నారు.
మా
నేనది ఎడ్యుకేట్ చేయడమే సార్.
ఎడ్యుకేట్ చేస్తున్నా
ఇప్పుడు వాళ్ళు రెండు పనులు చేస్తున్నారు సార్. వాళ్ళ మతాన్ని వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తున్నారు, మన ధర్మాన్ని వాళ్ళు ఎరాడికేట్ చేస్తున్నారు.
మన వాళ్ళకి ఇప్పుడు రమ్మనే సార్. ఇప్పుడు చెంచిరెడ్డి గారు కానీ ఆయన కానీ రోజు పిలుస్తాను, ప్రతి విషయాన్ని పిలుస్తాను.
నేను అనేది పరిష్కారం ఇలా చేస్తే అవుతుంది అని మీరు అనుకున్న ప్రతి సమస్యకి వీళ్ళందరూ వస్తారని నాకు అనిపిస్తుంది. చేయొద్దండి.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
రేపే పరిష్కారం అయిపోతుంది, రేపే అయిపోతుంది. అది అందరూ వచ్చిందంటే ఒకరోజు అయిపోతుంది.
Thank you.